దేవుని ప్రజకేం కాలా? దేవుని ప్రజలు మొత్తం కూడా క్షేమంగా కాపాడబడ్డారు అంటే దానికి ఎవరు వాడబడ్డారో ఒకసారి చెప్పండి. బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఎంతమందికి తెలుసు? ఆయన బౌద్ధ మతాన్ని స్వీకరిస్తే స్వీకరించి ఉండొచ్చు, కానీ సువార్త ప్రకటన చేయడానికి రాజ్యాంగంలో ఒక అద్భుతమైన హక్కును కల్పించిన మహనీయుడిగా నేను ఆయన్ని గొప్పగా గౌరవిస్తాను. రెండవది, తన జాతి కోసం అంకితమై ఆయన పడిన ప్రయాసను నేను చదివాను. చాలా గౌరవం ఏర్పడింది బిఆర్ అంబేద్కర్ గారు. తరతరాలుగా వెలివేయబడిన పేరు, అంటరాని జనం పేరుతో తన జాతికి జరుగుతున్న అన్యాయాన్ని చూసి, పసితనం నుండి తనకు జరుగుతున్నటువంటి అవమానాన్ని చూసి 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 అందరూ అంతే ఉన్నారు, నేను మాత్రం స్పెషల్ ఎందుకు, నేను కూడా అలానే రాజీ పడదాం అనుకోలా. ఇంత దారుణమైన అవమానాన్ని నేను ఫేస్ చేస్తున్నాను. తరగతి గదిలో కూర్చున్నారు పిల్లలందరూ. మాస్టర్ గారు ఒక ప్రశ్న వేశాడు, ఆన్సర్ రాయండ్రా అన్నాడు. కూర్చున్నోడికి ఎవడికి రాలా ఆన్సరు. గదిలో, తరగతి గదిలో చివర ఎవరికి అంటకుండా అంటరాని స్థితిలో కూర్చున్న ఒక పిల్లవాడు లేచాడు. మాస్టారు నేను చేస్తానది. చెయ్యగలడు కానీ చెయ్యనీలా. మాస్టర్ గారు పాపం మెత్తబడిన కూర్చున్న పిల్లలందరూ లేచారు. ఆ అంటరాని వాడు బోర్డు మీద చేయి పెడితే, దాని మీద మళ్ళీ మేము చేయి పెడితే మేము మైలబడిపోతాం అని లేచి నిలబడితే, జ్ఞానం ఉన్న పిల్లవాడు దుఃఖంతో కూర్చున్నాడు కింద. గేదెకి క్షౌరం చేసే వ్యక్తి అంటరాని వాడివి నీకెందుకురా క్షౌరం అని నెట్టివేసినటువంటి అవమానం. కన్న తల్లికి చీర కొనటానికి వెళితే చీరను నేల మీద పడేసి మట్టి రాసి దాన్ని బురద చేసి ఆ చీర కంటించి విసిరేస్తారు. వరుసగా ఒకరోజు తరగతి గదిలో కూర్చుంటాడు, మంచినీళ్ళు అవుతూ ఉంటాయి. మంచినీళ్ళు పోసేవాడు ఆ రోజు రాడు. ఆ రోజంతా నీళ్లు లేకుండా అలానే ఉంటాడు. అందరిలాగా పిల్లలాగా వెళ్ళి గ్లాసు ముంచుకొని తాగటానికి లేదు. అంటరాని వాళ్ళకు పోసే గంట ఒకటి ఉంటుంది, దాన్ని తీసుకొని పోయాలి. ఆ పోసేవాడు రాకపోతే అంతే ఉండాలి. పాపం స్కూల్లో తాగటానికి లేక పోతున్న దారిలో ఒక బావి కనపడితే అక్కడ తాగటానికి, బావో చెరువు సంథింగ్ తాగటానికి వెళ్తే పట్టుకొని కొడతారు అక్కడ ఆయన్ని. అంటరానోడా ఈ నీళ్లు ముడతావా, ఈ నీళ్లు మొత్తం మైలపడ్డాయని. ఈ వరుస అవమానాలన్నింటినీ చూసి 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 గుండె గాయమైపోయింది.
ఇదే అవమానం చాలామంది పడుతున్నారు. కానీ వాళ్ళందరూ రాజీ పడ్డారు. వాళ్ళందరూ రాజీ పడ్డారు. తప్పదు, మనం అలా పుట్టాం, మనం అలాంటి వాళ్ళమంట, పెద్దోళ్ళు చెప్పారు, పండితులు చెప్పారు, మనం అంటరాని వాళ్ళమంట, కడజాతి వాళ్ళమంట, హీనజాతి వాళ్ళమంట, మనం ఇంతేనంట అని రాజీ పడిపోయారు. కానీ అంబేద్కర్ గారు అలా లేడు. అందరూ సర్దుకున్నా, నేనన్నా నా జీవితాన్ని పణంగా పెట్టైనా సరే, నాకు దేవుడిచ్చిన సామర్థ్యం మేధస్సును పణంగా పెట్టి దాన్ని రిస్క్ చేసైనా సరే నా జాతిని ఉద్ధరించాలి అని నడుంగట్టాడు. ఒక జనాంగం మొత్తానికి ఈరోజు మార్గదర్శకుడయ్యాడు, దిక్కు దశ అయ్యాడు.